మై నువ్వా గెట్ అవుట్ ఏంటి అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మన్నా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించాలి చెప్పాలరా నీ మొహం నన్ను చూడద్దాం లేదుగా ఇంకేట న్యూస్ నార్మయి ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తారంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాసికల్ ఉద్యోగం తీశాడు ఎందుకు తీసుడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా లేట్ గా తెలిసిందా ఆక తెలిసింది నేను చెట్టుకు ఒరే నువ్వు ఇంత వెదవ అని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే నీకు నా తెలివితే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా ఐ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ యూ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా అనకాలం నాకు ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఇస్ దట్ టీ సర్ వాంటెడ్ మీ టు టేక్ టీ సర్ హౌ టైమ్స్ ఐ మస్పెండింగ్ యూ అన్ స్పాట్ అవుట్ సార్ మామయ్య నేను సడన్ గా ఉద్యోగం చేస్తాను టీలో పెడతా హలో దిస్ ఇస్ బ్రహ్మాజీ సర్ Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow! <laughs> Good morning, sir.

మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశారు ఇంట్రెస్ట్ లేక చేయలేక నోను ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షో సేవ సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్ వాటర్ కి నేను అక్కడికి వెళ్ళండి నా కార్ టైర్ కొంచెం పంచర్ అయింది సరే అక్కండి వన్ మినిట్ సార్ పింక్ ఇన్ వెనక కూర్చో ఒకటి వస్తున్నాను సార్ రెండు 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 ఎక్కడ వన్ మినిట్ అరే మళ్ళీ ఎక్కడికి ఇంకొక నిమిషం ఎవరికో లిఫ్ట్ చేయడం కోసం మనవి ఇచ్చేయాలా నాన్ సెన్స్ ఆ ఎవరు పెళ్ళకో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు ఇక రండి దింపించాలు కూర్చోండి రైట్ మ్యాక్ సార్ మనకు షుగర్ ఉంది కదండి గంటకోసారి పాట పడకపోతే కష్టం పాట ఓ ఆ రియల్లీ శుక్రు వారి పవర్ ఆ ఆ గుడికి ఎందుకండి సడన్ గా వర్షం వస్తే జర్బు చేస్తుందని ముందు జాగ్రత్త ఓహో బ్యాగ్ లో క్యాష్ ఉందా రెయిన్ కోట్ హ్యాట్ గాలి వచ్చి గుడికి ఎగిరిపోతే జర్బు చేస్తున్నదని ముందు తెలు ఓ ఓ ఇంకా ఏంటిండి కార్ కని తાળాలేశారు హైవే కదా ఎవరిని ఎత్తుకుపోతారేమోనని ముందు జాగ్రత్త కరెక్ట్గా క్యాచ్ చేశారు ఓహో మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా కార్లో స్టెప్ ని పెట్టుకోలేదా గాలి కొట్టించి మరీ పెట్టారు మరి రెండు టైర్లకు పంచర్ పడింది ఓహో టూ టైర్స్ అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది దరిద్ర వదిలిపోయేది చివరిలో ఏంటి సౌండ్ వచ్చింది ఓహో అదే నేనే ఇంజన్ ని రాయితో కొట్టే ఒకవేళ అన్ని తాళాలు ఎవరైనా తీసేసినా కారు పని చేయకుండా ఉండాలని మరి మీరేసుకెళ్ళాలంటే మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం మీరు కొంచెం లెఫ్ట్ కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తా సరే పండుగ చేసుకోండి అది మీరు కూడా వెరీ గుడ్ వెరీ గుడ్ కొంచెం రైట్ రైట్ కండి ఇది కరెక్ట్ రెడీ రెడీ ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టర్ నేను ఓకే గుడిగా ఎలా ఉందో చూడండి ఆ నెమ్మది ఎలా ఉంది ఎందుకు మాస్టర్ మాటి అడుగుతారు గడుపుతారు నాకు మాత్రం ఏం తెలుసు ఇంటికెళ్ళి చూసుకోవాలి ఇదే ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా ఏదో వస్తా ఏది ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవన్న అవసరం అండి బొత్తిగా నిలబడ려고 వస్తున్నాను అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చని పద సరే అంత మీ అక్కన ఒక దానె ఉదలేసి వెళ్లిపోతాం పాపం దడుసుకుంటుదాం ఇదే మోడల్ సారా పైకి కళ్ళు తిరుగుతాయా మనవేంద్ర గొవండి అదే తిరుగుద్ది ఓ భయ్యా ఏంటి వెయిటింగు జనాన్ని రానివ్వండి సార్ ఎందుకు తిప్పడానికి వాళ్ళు వచ్చే మేడం వెయిట్ చేయాలా ఒక్క లెక్కగా తిప్పడానికి సైకిల్ వీల్ కాదు సార్ జాయింట్ వీల్ అది ముందు చెప్పాలి ఎక్కిన తర్వాత కాదు ముందు ముందు సార్ ఆంజేవయ పొద్దున్న గొప్ప భారం తగిలింది ఏమైంది సార్ ఆలోచిస్తే నువ్వు చెప్పింది రైట్ ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు జనం వచ్చి లోపల కాఫీ తగ్గుదా నీ పేరేంటి నువ్వు నాతో మాట్లాడావు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు బోసు నందు నాతో మాట్లాడింది నేను మాట్లాడలేదు నువ్వు నాతో మాట్లాడావు అంతే నువ్వు నాతో మాట్లాడేసావు మాట్లాడవు అంతే నాతో మాట్లాడలేదు నేంటిక్కడ కూర్చుండిపోయా కోపం వచ్చిందా ఏడుపు వస్తుందా ఆయాసం వస్తుందా ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు నేను నీకు దొరకను నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు ఏమైంది నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా తల్లి మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో మాట్లాడడం మానేయడం మీద నీళ్ళు పోయడం నేను తట్టుకోలేను నీకేం కావాలి సారీ చెప్ప ఐఎమ్ సారీ ఐఎమ్ రియలీ సారీ అది సరిపోదా తిడతావా తిట్టు నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు అది సరిపోదా కొడతావా ఇదిగో ఇది పట్టుకో దీంతో కొట్టు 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 దీనికన్నా ను నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో రామ్మా వెరీ స్మూత్ వెరీ టెన్షన్ ఏం కంగారు పడకు నేను ఎక్కడ మొదటిసారి నేను చూడు ఎలా ఉన్నాను అయినా ఇందులో భయపెట్టడానికి ఉందమ్మా వెరీ సింపుల్ అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో తప్పని అయిపోతుంది అంతే ఇది మరీ భయం నా అనుకో నా చేయబట్టుకో అంతేకో వేసుకో అస్సలు భయం లేదు వాడు చూడు ఇది గదిలోపే ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్ అలాంటప్పుడు రాకూడదు బొట్టులైన ఆడోళ్ళన్నా గట్స్ అయిన మొగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా కమాన్ సరిగా కూర్చో ఉందండి ఎక్కడికి దిగిపోతున్నారు రాగాలు పైకి తింటున్నాయమ్మా పాట పాడాలి ఇటు పాపం దర్శనట్టున్నాడు తిరిగేదమ్మా సారీ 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 లోపల అడే చేస్తాడా పాట పాడతాడా కచ్చేరి చేస్తాడా దయచేసి నన్ను మాట్లాడించుకోండి సార్ చాలా సేపటి నుంచి ఒగ్గబట్టుకుని ఉన్నాను ఓహో నువ్వు ఏంటి వీళ్ళెక్కావా ఇక్కడ లాభం లేదు అవుట్డోర్ బెటర్ చచ్చా దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను నిజమే అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన వెరీ గ్రీన్ నమస్కారం అండి చచ్చి పెట్టం రా దేవుడు లైన్ క్లియర్ అయిందేమో అదే చూసుకుంటా ఓ ఇవి పెరిగిందే

టిఫిన్ రెడీ మామయ్యా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి అరుస్తావు మరి ఊపిరి ఆగిపోయినట్టు ఇలా బీసిపోతా అరవరా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరూ సరి పిలుద్దామా వాళ్ళందరికి నేను చూసినట్టు ఉంటది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయిని చూశాను రాబోయ్ నలభై ఏళ్ళు అమ్మాయా అవన్లే నీ ఏజోలుగా ఏజోలు అమ్మాయిలానే అంటారు ఇంతకీ ఎవరా ఆ అదే ఎవరా అమ్మాయి ఏమోరా పొద్దు పోతూ అడ్రస్ కూడా చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే రోజుల ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ లేటర్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా లైట్ లైట్గా బట్ట సాడా మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు నవరు సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐ వెరీ షూర్ హాయ్ ప్రమాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్ ఇది నా జిమ్మే బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు ఆవిడు మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డు ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా ఆ ఆఫీస్ మ్యాటర్స్ ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను రాండి ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలీ ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ ఎక్కువ వద్దులేస్టర్బ్ చేశానా అంటుకాగా పుట్టవు నువ్వు సార్ ఈ టెక్నిక్ ఏంట్రా బాబు వెంకీ ఎక్కడ ఉన్నారు చూద్దాం అంకు ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్ పదా రండి అయిపోయాడు ఏంట్రా ఏంటి బాబోయ్ ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుంది కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోట వేస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి ఓకే యా యా ఇస్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ క్యారీ ఆన్ కట్ట గాడు చెప్పిన చోట పట్టుకొని ఎత్తు ఐ ఐ ఐ ఐ అదిరుగు ఆ డు ఇట్ అదిరుగు ఆ ఇక్కడ నిజంగా ఎత్తేస్తున్నాడా बोबो यदि आदि नेय प्रथनादि नेय प्रम आदिई कार्य प्रकीति प्रदायम वजयवा पुत्रम वजयवा लकात्रा सोपर अ नेक्स्ट टाइम नॉट नाउ रैप चेस्कुंदा अस यू लाइक बाय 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 पडा

సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి గా క్యాన్సర్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చేయకముందా అయిందా చేసిన తర్వాతే ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవ్వండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవ్వండి ఆవిడ పీల్చేది కొన్నాళ్లకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి పై ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఓహో సరే ఆ తర్వాత నాకు పెళ్లింది అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించక నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్ళి కాకుండానే తల్లిని కాకుండా తల్లి పోయావా అంటే నేను తల్లిని చూసిన వాడవడు ఎవరూ చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయి సొంత బిడ్డ కదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ లు క్లోజింగ్ దిగుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రట్టు చేస్తాను అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీళ్ళంటాడు ఒకడు అజ్ బాబోయ్ నూట తొంభై ఎనిమిది ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికి బెడ్ రెస్ట్ గా